జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 845వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సమస్త జుట్. ఓం సమస్త జుషే నమః. సమస్త లోకాలను కూడా లయం చేసేటటువంటి తల్లి అని అర్థం. సమస్త జుట్టు, జుట్టు అంటూ టకారాంతం. ఇది నామం రూపంలోకి వచ్చినప్పుడు, చతుర్థి విభక్తి అయినప్పుడు ఓం సమస్త జుషే నమః అవుతుందన్నమాట. మామూలుగా సృష్టి, స్థితి, ప్రళయం, ప్రళయకర్త శివుడుగాను చెప్తారు. మహాప్రళయం మొత్తాన్ని తీసుకునేటటువంటిది వటపత్రసాయిగాను చెప్తారు. అయితే ఇక్కడ అమ్మవారిని చెప్తున్నారు. అంటే ఏంటి? శక్తి రూపం అన్నమాట. అంటే ఎటువంటి, ఇప్పుడు అది పరమేశ్వరుడు తీసుకున్నా, ఆ శ్రీమన్నారాయణుడు వటపత్రసాయి రూపంలో తీసుకున్నా శక్తి లేనిది చేయలేరు కదా. ఆ శక్తి స్త్రీ శబ్దం అన్నమాట. కనుక ఆ అమ్మవారు మామూలు ప్రళయం కావచ్చు, మహాప్రళయం కావచ్చు, సమస్తాన్ని కూడా స్వీకరించుకునేటటువంటి తల్లి, స్వీకరించేటటువంటి తల్లి అని అర్థం. ఇదే అమ్మవారి నామం. నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం సమస్తజుషే నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.